మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి మన రాష్ట్రాన్ని పరుగులెత్తిస్తా ఉన్నారు. అందరు ఈ రోజు చూడండి అమ్మా, ఆయన ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఐదు సంతకాలు చేశారు. ఈ రోజు మనకి పెన్షన్స్ చూడండి, మనకి రేపు సండే ఒకటో తేదీ, డిసెంబర్ ఒకటో తేదీ సండే అవుతుందని చెప్పి ఆదివారం సెలవు కాబట్టి ఈ రోజే మనము పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది. చూడండి, ఆ వాళ్ళ మీ ఇండ్ల దగ్గరికే వచ్చి పెన్షన్ కార్యక్రమం కూడా అందజేయడం జరుగుతా ఉంది. అలాగా మన ఓర్వకల్లు మండలం ముఖ్యంగా ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ హబ్గా చేసి మనకి ఎన్నో ఈ పరిశ్రమలు రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మన ఓర్వకల్లును నోడుగా ప్రకటించి రెండు వేల ఎనిమిది వందల కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మనకు డ్రోన్ హబ్బుగా మూడు వందల ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికే సర్వే కూడా జరుగుతా ఉంది. అంటే చూడండి, గతంలో మనం ఎంతో నలిగిపోయాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి రైతులకు కూడా వర్షాలు బాగా పడినాయి. ఈ రోజు ప్రతి ఒక్క రైతుకు పండ్లు ఉన్నాయి, మంచి పంటలు కూడా మంచి ధర ఉన్నాయి. అంతేకాకుండా మనకు కూడా ఇక్కడ చదువుకున్న యువతి యువకులకు పరిశ్రమలు వస్తున్నాయి కాబట్టి అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఉంది. అంతేకాకుండా మనకి ముఖ్యంగా మన అన్న బీసీ అన్న ఉన్నారు. మనకి చాలా మనం గుంతలమైన రోడ్లతో అల్లాడిపోతా ఉంటుంది మనం ప్రయాణాలు చేయాలంటే. అటువంటిది మనకి గుంటలు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ గుంటల రహిత రాష్ట్రంగా కూడా చేయడం జరిగింది. మనకి కర్నూలుకి హైకోర్టు బెంచ్ కూడా వస్తా ఉంది. చూడండి, గతంలో హైకోర్టు బెంచ్ పెడతా ఉన్నాం పెడతా ఉన్నాం మనల్ని మనల్ని ఊరించినారు, కానీ కాలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే హైకోర్టు బెంచ్ కూడా రావడం జరుగుతా ఉంది. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో ముందుకు వెళ్తా ఉంది.